చోళ చాళుక్య యుగం. ఆంధ్రదేశము తూర్పు చాళుక్యుల అనంతరం పలు నాడులుగా విడిపోయింది. రేనాడు, పల్నాడు, కమ్మనాడు, వలనాడు వంటి నాడులు ఏర్పడ్డాయి. నాడులకు పాలకులైన వారు తమను తాము చోడులుగా ప్రకటించుకున్నారు. ఆర్థిక పరిస్థితులు. వ్యవసాయం ప్రధాన వృత్తి గనుక విస్తృతపరచబడ్డది. చందోలు నగరం అత్యంత ఐశ్వర్యవంతమైనదని మంచన కవి కీర్తించాడు. వాణిజ్య రంగంలో కోమట్లు, పెక్కుండ్రు అను వర్తక సంఘంగా బలపడ్డారు. లావాదేవీలలో జయమాత, బిరుదుమాత, కులోత్తుంగ గద్వానము, రూక మరియు చిన్నము వంటి నాణ్యములు చలామణిలోకి వచ్చాయి. మాద బంగారు నాణెం కాగా రూక వెండి నాణెమైంది. సామాజిక పరిస్థితులు. అష్టాదశ వర్ణాలు, 18 ఉపకులాలు వివిధ వృత్తుల వల్ల ఏర్పడ్డాయి. బ్రాహ్మణులలో కమ్మనాడు, వేగినాడు, మురికినాడు మరియు అరకాలు, నియోగులు అను శాఖలు ఏర్పడ్డాయి. ఆ వ్యవసాయ వృత్తిగా ఉన్న కులములలో ముఖ్యంగా కాపులు, కమ్మ, వెలమ, రెడ్డి తెగలు ఏర్పడ్డాయి. వీరభూస్వాములుగా బలపడి పాలకవర్గాలు అయినాయి. మత పరిణామాలు. బౌద్ధం పూర్తిగా అంతరించింది. శైవమతంతో పాటుగా వైష్ణవం బలపడ్డది. రామానుజుడి యొక్క విశిష్ట అద్వైతం బోధనల వల్ల వైష్ణవం ప్రచారంలోకి వచ్చింది. మంచన కవి కేయూర బాహుచరిత్రలో కొమ్మన మంత్రి అనునతడు 32 క్షేత్రాల్లో విష్ణు విగ్రహాలను ప్రతిష్ఠించినట్లు తెలియజేశాడు. శైవం మరియు వైష్ణవాలలో దీక్షధారణ ప్రారంభమైంది. కాపాలికా వ్రతం మహావ్రతంగా మారింది. బసవేశ్వరుని వీరశైవం ఆంధ్రదేశంలో గణనీయమైన ప్రణవాన్ని చూపింది. పండితత్రయంలో మొదటివాడైన శ్రీపతి వీరశైవంను గొప్పగా ప్రచారం చేశాడు. ఇది ఆగమంతా అను శాఖగా కూడా బలపడ్డది. బసవేశ్వరుని సమకాలికుడైన మల్లికార్జున పండితుడు ఆరాధ్య శైవమును ప్రారంభించాడు. భక్తి మీద వలపు బ్రాహ్మణులతో పొత్తు బాయలేను, భరించలేను, నేను బసవలింగ మల్లికార్జునుడు. వైష్ణవంలో పల్నాటి బ్రహ్మనాయుడు గొప్ప సంస్కర్తగా అవతరించాడు. బసవేశ్వరుని వలె వర్ణ వ్యత్యాసములను వ్యతిరేకంగా వీరవైష్ణమును ప్రచారం చేశాడు. వర్ణాంతర వివాహాలను ప్రోత్సహించాడు. మాచర్లలోని చెన్నకేశవాలయంలో పంచములకు అనగా అంటరాని వారికి కూడా ప్రవేశాన్ని కలిగించాడు. అన్ని కులాలు కలిసి సహపంక్తి భోజనం చేయు పద్ధతి చాపక్రింద కోడును ప్రవేశపెట్టారు. బ్రహ్మనాయుడి చర్యల వల్ల పంచములు పంచములలో వైష్ణవం పాటించే దాసరులు ఏర్పడ్డారు. పల్నాటి యుద్ధం 1176 క్రీస్తు శకం నుంచి 1181 వరకు జరిగింది. బ్రహ్మనాయుడి సంస్కరణవాదానికి మరియు నాయకురాలు నాగమ్మ సనాతనవాదానికి మధ్య జరిగిన పోరుగా పరిగణించవచ్చు. ఆంధ్ర కురుక్షేత్రం అను పిలువబడ్డ యుద్ధంలో శైవ వైష్ణవ ఘర్షణ కూడా కనబడుతుంది. పల్నాటి వీరచరిత్రను శ్రీనాథుడు రచించాడు. నలగాముడు మరియు మలిదేవులు మధ్య ప్రారంభమైన పోరులో బ్రహ్మనాయుడి కొడుకు బాలచంద్రుడు మరణించాడు. యుద్ధం చివరికి సనాతనవాదానికి శైవ మరియు వైష్ణవ ఘర్షణ సమాజంలో అశాంతికి కారణమైంది. ఈ యుగానికి చెందిన తిక్కన మహాకవి ఈ సామాజిక సమస్యకు పరిష్కారంగానే స్మార్త ఉద్యమమును ప్రారంభించాడు. హరిహరాదులను పూజించే విధానాన్ని ప్రవేశపెట్టాడు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే అని చాటి చెప్పాడు. కళలు, సాహిత్యం, సంస్కృతి. కళలు, సాహిత్యం. శ్రీనాథుడు రచించిన పల్నాటి వీరచరిత్రలో సంగీత వాద్యములు, నాట్య పద్ధతులను ప్రస్తావించబడ్డాయి. సాహిత్యంలో నన్నెచోడ కవిరాజు ఈ యుగంనాటి కవులకు ఆద్యుడు. తెలుగు భాషలో మొట్టమొదటి రాజకవి, ఆంధ్రుల చరిత్రలో మొట్టమొదటి రాజకవి హాల. మల్లికార్జున పండితుడు సాహిత్యం ద్వారా శైవమతాన్ని ప్రచారం చేసిన మొట్టమొదటివాడు. 400 కందపద్యాలతో శివతత్వసారం రచించాడు. ఇది తెలుగు భాషలో మొట్టమొదటి శతకమైంది. తిక్కన సోమయాజి ఈ కాలం నాటి కవులలో అగ్రగణ్యుడు. భాస్కర మంత్రి యొక్క కుమారుడు తిక్కన భానుడు రచించిన కాదంబరిని తెలుగులో పద్యకావ్యంగా రచించిన కేతన తిక్కన యొక్క పెద్ద తండ్రి నెల్లూరు అనగా విక్రమసింహపురి పరిపాలించిన మనుమసిద్ధి కొలువుకు చెందినవాడు. తాను రచించిన నిర్వచనోత్తర రామాయణమును మనుమసిద్ధికి అంకితమిచ్చాడు. పెన్నా ఒడ్డున మహాభారతాన్ని తెలుగులోకి అనువదించాడు. కవిబ్రహ్మ, ఉభయ కవిమిత్ర అను బిరుదులు పొందాడు. కేతన దశకుమార చరిత్రను తెలుగులో రచించి అభినవదంతి అని పిలువబడ్డాడు.